మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చేసుకునే స్పెషల్ ఏంటంటే కారం దోశ అండి. కారం ఉల్లి దోశ, కారం దోశ, మసాలా దోశ చూపిస్తాను చూడండి. ఫస్ట్ కారం దోశ అంటే ఇదో ఎండుమిరపకాయలు అంటే ఒక గుప్పెడు వేసాను. వీటిని కొంచెం డ్రై రోస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని వేయించాను. దీంట్లో వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. కారం దోశ రెడీ అవుతుంది. ఇది వేగిన తర్వాత దోశలో వేసి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. జీలకర్ర, లాస్ట్లో వెల్లుల్లి వేసుకోవాలండి. ఇదండి వెల్లుల్లి కారం దోశ. ఇది ఉల్లి దోశ కూడా చూపిస్తానండి. ఇదండి, కొంచెం అది ఫ్రై కానీ అండి. ఇది కారం దోశ అండి. ఇది వెల్లుల్లి కారం ఇందాక చేసుకున్నాం కదా, ఎండుమిర్చి వెల్లుల్లి అవి చేసాం కదండి, అదండి. ఇది కారం ఉంటుంది చూసుకోనండి. దీంట్లో ఏం వేసుకోవాలంటే స్పెషల్ నెయ్యి వేసుకోవాలండి. ఇదిగోండి, మా బాబుకి ఇవన్నీ కారం దోశలు అట్లాంటి స్పెషల్ దోశలు నువ్వు అంటే బయట పోయి తింటా అంటాడు. అందుకని ఎందుకు బయట తినేది అని నేను చేస్తా అని చెప్పానండి. పైన నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నామండి. అంతే అండి. హోటల్లో గీ నెయ్యి రోస్ట్ నెయ్యి అంటారు కదండి. చూడండి మనం ఇంట్లో చూడండి ఎంత మంచిగా చేసుకోవచ్చు. ఏందండి గీ రోస్ట్, గీ రోస్టెడ్ కారం దోశ రెడీ అండి. చూడండి ఎంత చక్కగా అయిందో. చట్నీతో సర్వ్ చేస్తాం చూడండి, రెడీ అండి. ఇప్పుడు మనం పుదీనా చట్నీ చేసాం కదా, పుదీనా, నువ్వులు, పల్లీలు, ఇదేమో గీ రోస్ట్ కారం, గీ రోస్ట్ దోశ, ఇదేమో ఉల్లి కారం దోశ. రెడీ టు సర్వ్ అండి. Thank you for watching. Like, share and subscribe for more videos.